ఎవరైనా దగ్గరగా కూడా take care of your hand. ఏదో ఒక కార్నర్ పెట్టి, మీరు ఒక కార్నర్ పట్టుకుని ఆ కార్నర్ పెట్టి ఇంకొంచెం దగ్గర పెట్టి. ఎస్, చేతికి వస్తుంది అన్నప్పుడు కిందకి. How many papers are there? ఒక పేపర్, రైట్? ఎనీ బాయ్స్? ఒకటి అబ్బాయిలు ఇవి two papers. Any one of you count the time, how much time it took? Match stick ఒకటే ఉంది, జాగ్రత్త ఆరిపోకుండా చూడండి. రెండు కలిసి ఇంకొంచెం ఎక్కువ మంట తెచ్చింది కదా, right? Now any one girl please come other than you. అది వన్ పేపరే, ఇది కూడా ఒక పేపరే, but this paper is in between two cardboard sheets. అది ఫ్యూ సెకండ్స్లో బర్న్ట్ అవుట్ అయింది. ఇది అవుతుందా? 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 Same power, same power, same candle, same paper. Once you show the paper between. How is the paper? Is it safe or not? Yes. So you can go to your place. You can sit.